అనూహ్య రాజకీయ పరిణామాల మధ్య యూకే ప్రధానిగా పగ్గాలు చేపట్టిన రిషి సునాక్ సార్వత్రిక ఎన్నికల్లో సొంత పార్టీని గెలిపించడం చాలా కష్టమనే వాదన వినిపిస్తోంది జులై నాలుగున జరగనున్న బ్రిటిష్ పార్లమెంటు ఎన్నికల్లో అధికార కన్జర్వేటివ్లకు ఓటమి తప్పదని సర్వేలు వెల్లడిస్తున్నాయి గత పద్నాలుగేళ్లుగా అధికారంలో ఉన్న కన్జర్వేటివ్ పార్టీపై యూకేలో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తోంది మార్పు నినాదంతో ప్రచారం చేస్తున్న లేబర్ పార్టీ యూకేలో అధికారంలోకి వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయని ఒపీనియన్ పోల్స్ అంచనా వేస్తున్నాయి ఐదేళ్ల తర్వాత తొలిసారి సార్వత్రిక ఎన్నికలకు వెళ్లనున్న యునైటెడ్ కింగ్డమ్ లో ఈసారి కన్సర్వేటివ్ పార్టీ ఎదురెదుతోందనే అంచనాలు అధికార పక్ష నేతలను కలవరపాటకు పద్నాలుగేళ్లుగా యూకేలో కన్సర్వేటివ్ పార్టీని అధికారంలో ఉంది కానీ వారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను పెద్దగా నెరవేర్చలేదు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో ఉన్నప్పుడు అధికారం చేపట్టిన కన్సర్వేటివ్ పార్టీ మరో మూడు ఎన్నికల్లోనూ గెలిచింది అయితే ఈ కాలంలో యూకే ఆర్థిక వ్యవస్థ నెమ్మదించడం వరుస కుంభకోణాలు విమర్శలకు తావిచ్చాయి కన్సర్వేటివ్ అని పిలుస్తారు స్టార్మర్ నేతృత్వంలోని ప్రధాన ప్రతిపక్షం లేబర్ పార్టీ ఒపీనియన్ పోల్స్ లో అధికార కన్సర్వేటివ్ పార్టీ కంటే చాలా ముందు ఉంది మార్పు అనే ఒకే నినాదంతో లేబర్ పార్టీ ఎన్నికల ప్రచారం చేస్తూ దూసుకుపోతోంది రిషి సునాక్ సహా గత ప్రధానుల కాలంలో జీవన ప్రమాణాలు ఖరీదు కావడం యూకేలో అతిపెద్ద సమస్యగా మారింది అధికార పార్టీ ఇమిగ్రేషన్ విధానంపై విమర్శలు చేస్తున్న ది న్యూ రిఫార్మ్ పార్టీ మితవాద కన్జర్వేటివ్ల ఓట్లను లాగేసుకునే పరిస్థితి కనిపిస్తోంది రాజకీయ ఆశ్రయం కోరుతున్న వారు ఆర్థిక పరిస్థితి బాగోలేని వేలాది మంది శరణార్థులు ఇటీవల సంవత్సరాల్లో ఇంగ్లీష్ ఛానల్ మీదుగా చిన్న బోట్లలో యూకేలో ప్రవేశిస్తున్నారు ఈ నేపథ్యంలో బ్రిటన్ సరిహద్దుపై ప్రభుత్వ నియంత్రణ కోల్పోయిందనే విమర్శలు పెరిగిపోయాయి అయితే అక్రమంగా వచ్చేవారిని సిగ్నేచర్ పాలసీ పేరుతో రువాండాకు తరలించే ప్రణాళికను కన్జర్వేటివ్లు ప్రకటించారు కానీ ఆ పాలసీ అంతర్జాతీయ చట్టాలకు విరుద్ధమని అమానవీయమని యుద్ధ భయంతో పారిపోతున్న శరణార్థులకు అవి పరిష్కారం చూపవనే వాదన వినిపిస్తోంది యూకే ప్రధాని రిషి సునాక్ శరణార్థుల బోట్లను ఆపి రువాండా పంపుతామని హామీ ఇచ్చినా ఇప్పటి అమలు చేయలేదని విమర్శకులు చెబుతున్నారు యునైటెడ్ కింగ్డమ్ దిగువ సభ హౌస్ ఆఫ్ కామన్స్ లో ఆరు వందల యాభై స్థానాలకు ఒకేసారి జులై నాలుగున ఎన్నికలు జరగనున్నాయి జూలై నాలుగున ఎన్నికలు జరుగుతాయని ప్రకటించి రాజకీయ పండితులను సొంత ప్రతినిధులను సునక్ ఆశ్చర్యపరిచారు వాస్తవంగా మరో నెలల తర్వాతే ఎన్నికలు జరుగుతాయని అంతా అంచనా వేశారు సునాక్ ఓటమి ఖాయమని చెబుతుంటే ఆర్థిక వ్యవస్థపై సానుకూల వార్తలు కన్జర్వేటివ్ పార్టీ విజయానికి దోహదం చేస్తాయని ప్రధాని భావిస్తున్నారు యూకేలో కన్సర్వేటివ్ పార్టీ కంచుకోటలుగా ఉన్న ప్రాంతాల్లోనూ అధికార పార్టీకి ఎదురుగాలి వీస్తోంది మూడు దశాబ్దాలుగా కన్జర్వేటివ్ పార్టీకి పట్టం కట్టిన కాట్స్ ప్రాంత ఓటర్లు ఈసారి మార్పును కోరుకుంటున్నట్లు చెబుతున్నారు బ్రిటన్ ప్రధానమంత్రి రిషి సునాక్ ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో కన్సర్వేటివ్ పార్టీని గెలిపించగలరా అని సందేహాలు పెరుగుతున్నాయి ఇటీవల ఆయన అనుసరించిన వైఖరే ఎన్నికలు జులై నాలుగున జరుగుతాయని కాసిన సొంత పార్టీ నాయకులను ఆయన సస్పెండ్ చేయడం ప్రతికూలంగా మారింది జూన్ ఆరున ఫ్రాన్స్ లోని నార్మండీలో జరిగిన డి డే ఉత్సవ కార్యక్రమం నుంచి సునాక్ త్వరగా వెళ్లిపోవడం అమరవీరుల త్యాగాలను అగౌరవపరచడమేనని విమర్శలు వచ్చాయి ఆయన క్షమాపణ చెప్పినా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయిందని అధికార పార్టీ నేతలు అంచనా వేస్తున్నారు సేకరణలో సునాక్ ఆయన కన్సర్వేటివ్ పార్టీ రేటింగులు కూడా బాగా పడిపోయాయి పద్నాలుగేళ్ల తర్వాత తొలిసారి కన్జర్వేటివ్ పార్టీ ఓడిపోతుందని సర్వేలు వెల్లడిస్తున్నాయి